Ungaram phone మోగటంతో బద్ధకంగా ఒత్తిగిలి కళ్ళు తెరవకుండానే తలగడ పక్కనే ఉన్న మొబైల్ అందుకుని మత్తుగా హలో అంది Smitha. Hi Smitha, good morning. Isha స్వరం హుషారుగా వినిపించింది. అప్పుడే లేచావా? అదే మత్తు స్వరంతో అడిగింది స్మిత. అప్పుడే ఏమిటే, టైం ఎంతో తెలుసా? ఎనిమిదిన్నర. మనం ఇంకో గంటలో గోల్కొండ హోటల్లో జర్మన్ టీంతో కాన్ఫరెన్స్కి వెళ్ళాలి, గుర్తుందా? కెవ్వుమంటూ లేచి కూర్చుని బ్లాంకెట్తో పాటు మొబైల్ కూడా విసిరేసి పరిగెత్తుకుంటూ బాత్రూంలోకి వెళ్ళిపోయింది. సరిగ్గా పావు గంటలో బ్రషింగ్, బాతింగ్ పూర్తి చేసుకుని మరో పది నిమిషాల్లో డ్రెస్అప్ అయి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి స్విచ్ ఆన్ చేసి డ్రయర్తో జుట్టు ఆరబెట్టుకుంది. చకచకా foundation, compact, eyeliner, mascara, lipstick అన్నీ అయ్యాక హెయిర్ బ్రష్తో హెయిర్ సెట్ చేసుకుని ఫ్రిడ్జ్ దగ్గరకు వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకుని మగ్లో సగం వరకు పోసి టైం చూసింది. తొమ్మిదింపావు. బాప్రే! మగ్ ఫ్రిడ్జ్లో పెట్టేసి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఫ్లాట్లోంచి బయటకొచ్చి లాక్ చేసి పరుగులాంటి నడకతో లిఫ్ట్ దగ్గరకు వచ్చింది స్మిత. లిఫ్ట్ ఆరో అంతస్తులో ఉంది. రెండో అంతస్తుకి నిమిషంలో రావచ్చు. కానీ రాలేదు. అసహనంగా లిఫ్ట్ వైపు చూస్తూ మొబైల్ కోసం బ్యాగ్లో చూసి వెంటనే తను బ్లాంకెట్తో పాటు మొబైల్ విసిరేయటం గుర్తొచ్చి మళ్ళీ ఫ్లాట్కి పరిగెత్తింది. ఈలోగా లిఫ్ట్ రెండో అంతస్తులో ఆగి కిందికి వెళ్ళిపోయింది. స్మిత లిఫ్ట్ దగ్గరకు వచ్చేసరికి కింద నుంచి రెండో అంతస్తులో ఆగకుండా నాలుగో అంతస్తుకు వెళ్ళింది. షిట్ అని తిట్టుకుంటూ మొబైల్ ఆన్ చేసి ఈషాకి కాల్ చేసింది. హాయ్ ఈషా, అందరూ వచ్చేసారా? రాత్రి సెకండ్ షోకి వెళ్ళానే, అదే మర్చిపోయాను. ఏంటో బోర్ అనిపించి వెళ్ళాను, మెలకువ రాలేదు, వచ్చేస్తున్నా. ఓ బాస్ ఇంకా రాలేదా? Thank God. Okay okay, lift వచ్చింది, బాయ్, మళ్ళీ మాట్లాడతా. అప్పటికే లిఫ్ట్లో ఉన్న యువకుడు ఏ ఫ్లోర్ అడిగాడు బటన్ నొక్కుతూ. గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్ కంగారుగా అంది. అతను ఆమె కంగారు పడుతుండటం చూసి కనిపించి కనిపించకుండా నవ్వి బటన్ నొక్కాడు. I'm Pradeep. Lift ఆగేలోగా సమయం వృధా చేయకుండా అన్నాడు. అయితే సమాధానం చెప్పేలోగా లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఆగటంతో సమాధానం చెప్పకుండా దిగబోయిన స్మిత ఒక క్షణమాగి అతని వైపు ఓ చూపు విసిరి I'm Smitha, see you పరుగులాంటి నడకతో వెళ్ళి స్కూటర్ స్టార్ట్ చేసింది. ఆమె వెళ్ళిన వైపు రెండు క్షణాలు చూసి తన స్కూటర్ స్టార్ట్ చేశాడు ప్రదీప్. స్మిత ఆఫీస్కు వెళ్ళేసరికి ఈషా ఎదురు చూస్తోంది. స్మిత స్కూటర్ పార్క్ చేయగానే పద పద కారెక్కు అంటూ లాక్కెళ్ళింది. కాఫీ కూడా తాగలేదే నీరసంగా మొహం పెట్టింది స్మిత. నో ప్రాబ్లం, మనం వెళ్ళేది గోల్కొండ హోటల్కి. వెళ్ళగానే కాఫీలు బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంటాయి. ప్రదీప్ టీం ఆల్రెడీ వెళ్ళిపోయారు. ప్రదీప్ ఆ పేరు వినగానే ఈ పేరు ఇంతకుముందు విన్నానే అంది స్మిత.
వినడమేమిటే? Sheela team manager Pradeep. ఓ అతను కాదులే, మా ఫ్లాట్స్లో ఓ కొత్త మొహం లిఫ్ట్లో కనిపించింది. ప్రదీప్ అని చెప్పాడు పేరు. సరే, లక్షా తొంభై మంది ఉంటారు. అయినా నువ్వు హడావిడిలో సరిగ్గా వినుండవు. ప్రతాప్ అయి ఉండొచ్చు అతని పేరు. మన దేశంలో వంద మందిలో కనీసం ఎనభై మంది శ్రీనివాసులుండే అవకాశం ఉంది. అంతేగాని ఇరవై మంది ప్రదీప్లుండే ఛాన్స్ తక్కువ. ఎందుకైనా మంచిది, రేపోసారి వెరిఫై చేసుకో. మర్నాడు స్మిత మామూలు టైంకి ఆఫీస్కి వెళ్ళింది. కానీ నిన్న కనిపించిన ప్రదీప్ కనిపించలేదు లిఫ్ట్లో. మరో నాలుగు రోజులు ఏ మార్పు లేకుండానే గడిచిపోయింది. ఐదో రోజు సాయంత్రం ఆరున్నరకి ఆఫీస్ నుంచి వచ్చి స్కూటర్ పార్క్ చేసి లిఫ్ట్ దగ్గరకు వచ్చేటప్పటికి హాయ్ అంటూ పలకరించాడు ప్రదీప్. హాయ్, మీరు? Pradeep. Oh, I'm Smitha, working in I'm freelance journalist photographer. Nice to see you. Thank you. Second ఫ్లోర్లో దిగబోతూ బాయ్ అంది స్మిత. మరో రెండు రోజుల తర్వాత అంటే ఆదివారం పదిన్నరకు అపార్ట్మెంట్కి దగ్గరలో ఉన్న బిగ్ బజార్లో షాపింగ్ చేస్తూ మళ్ళీ కనిపించాడు ప్రదీప్. పలకరింపులు పరామర్శలు అయ్యాక చెప్పాడు, నేను ఫోర్ not ఫోర్లో దిగి నెల అయింది. నేను టూ not two. రండి పైన కాఫీ తాగుదాం ఆహ్వానించాడు. షాపింగ్కి ఒక్కరే వచ్చారా? అడిగింది టేబుల్ దగ్గర కూర్చున్నాక అతని కవర్స్లో ఉన్న సరుకులు కూరగాయలు చూస్తూ. ఒక్కడనే ఉంటున్నా కాబట్టి నవ్వాడు. సేమ్ టు సేమ్, నేను ఒక్కదాన్నే. పేరెంట్స్ గుంటూరులో ఉంటారు. తమ్ముడు బెంగళూరులో బీటెక్ చేస్తున్నాడు. మా పేరెంట్స్ బాంబేలో ఉంటారు. అక్క మ్యారేజ్ అయి స్టేట్స్కి వెళ్ళిపోయింది. ఏమన్నా తింటారా? అడిగాడు ప్రదీప్. శాండ్విచ్. రెండు శాండ్విచ్ తీసుకుని వచ్చాడు. తింటూ కాఫీ తాగుతూ మరికొన్ని కబుర్లు తొల్లాయి. మరో నెల రోజులు గడిచాయి. వాళ్ళ స్నేహం గుబాళించింది. లిఫ్ట్ పరిచయం రెస్టారెంట్స్ దాకా సాగింది. అసలు మనం రెస్టారెంట్లో ఎందుకు కలుసుకోవాలి? మా ఫ్లాట్కి రండి ఈ సండే ఓ రోజు అంది. Thanks అన్నాడు. ఆదివారం ఉదయం పదకొండు గంటలకి చేతిలో స్టీల్ టిఫిన్ బాక్స్తో కాలింగ్ బెల్ కొట్టాడు. హాయ్, ఏమిటిది? అడిగింది. బాక్స్ వేడిగా తగిలింది. పొంగల్. ఇది చేయటంలో నేను ఎక్స్పర్ట్ని. ఓ thanks. అయితే బ్రేక్ఫాస్ట్ దీంతో అయిపోతుంది. లంచ్ నేను ప్రిపేర్ చేస్తాను. నేను హెల్ప్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్తో మొదలైన కబుర్లు సాయంత్రం టీ టైం దాకా సాగుతూనే ఉన్నాయి. అందులో పర్సనల్ విషయాలు, ఫ్యామిలీ విషయాలు, రాజకీయాలు, ఇంటర్నెట్లు, సినిమాలు, కార్పొరేట్ ఆఫీసుల పని గంటలు, జర్నలిస్టుల కష్టాలు ఇలా కొనసాగాయి. సాయంత్రం వాతావరణం చల్లగా మారిన వేళ విరజాజులు విచ్చుకుని కమ్మని సుగంధాలు విరజిమ్ముతున్నాయని గాలి తెలియచేస్తున్న సమయంలో బాల్కనీలో కూర్చుని అల్లం టీ తాగుతూ అంది Smitha. Life is beautiful. Of course ఇప్పుడే తెలుస్తోంది నీతో పరిచయం అయ్యాక. ఇంత అందమైన జీవితాన్ని కలిసి పంచుకుంటే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందేమో. ఆమె అందమైన కళ్ళల్లో ఎదురుచూడని అంగీకారం. ప్రదీప్ మనసు తుళ్ళిపడింది. మర్నాడే వెళ్ళి అందమైన ఉంగరం కొన్నాడు ఆమె కోసం. లాంఛనంగా గుడికి వెళ్ళి ఉంగరాలు మార్చుకుంటే ఇద్దరూ కలిసి ఒకే ఫ్లాట్లో కలిసి బతకచ్చు అనుకున్నారు. రాత్రి ఉంగరం వైపు మురిపెంగా చూస్తూ, రెక్కలు విచ్చుకున్న పక్షిలా ఉంది ఉంగరం. రెండు రెక్కలు, వాటి మీద మెరుస్తున్న చిన్న చిన్న కెంపులు పచ్చలతో. చాలామంది అబ్బాయిల్లా ప్రేమ అంటూ తీయని కబుర్లు చెప్పి మోసం చేసేవాడు అనుకుంటుందేమో. తను అలాంటివాడు కాదని తెలుస్తుంది. ఈ ఉంగరం చూసి ఎలా రెస్పాండ్ అవుతుందో అనుకున్నాడు. మర్నాడు లుంబిని పార్కులో నీకో సర్ప్రైజ్ అన్నాడు. ఏమిటో అది? నవ్వింది. కళ్ళు మూసుకుని చెయ్యివ్వు. ఆమె కళ్ళు మూసుకుని కుడి చేయి చాచింది. ఎడం చెయ్యివ్వు. ఆమెకు సస్పెన్స్ ఇష్టం లేకపోయింది. ఏంటబ్బా అంటూ కళ్ళు తెరిచి అరచేయిలో మెలమెలా మెరుస్తున్న ఉంగరం చూసింది. ఏంటిది? ఆశ్చర్యంగా చూసింది. Engagement ring. ఇక్కడే ఈ ఆకాశం అనే పందిరి క్రింద నక్షత్రాల వెలుగులో ఈ చెట్లన్నీ వింజామరలు వేస్తుంటే నీ వేలికి ఈ ఉంగరం తొడిగి నన్ను నీ భర్తగా నీ గుండెల్లో రిజిస్టర్ చేసుకుంటావని భావోద్వేగంతో అన్నాడు. నీకీ నమ్మకాలున్నాయా అంది. అతనిలో అయోమయం. ఆమె రెండు చేతులు వెనక్కి గడ్డి మీద ఆంచి కళ్ళెత్తి పైకి చూస్తూ అంది. మనసులు కలవటం ప్రధానం. ఉంగరాలు మార్చుకోవటం, తాళి కట్టడం, మంత్రాలు ఇవన్నీ అబద్ధాలు అనిపిస్తుంది నాకు. మన మనసులు కలిశాయి. మనం కలిసి ఉండటానికి ఇవన్నీ దేనికి? అతని కళ్ళల్లో ఓ పక్క ప్రశ్నలు, మరో పక్క ప్రశంసలు. మరో పది రోజులకి నెలాఖరు వచ్చింది. ఫోర్ not four ఖాళీ అయింది. టూ not two కళకళలాడింది. ఒక స్కూటర్ లాక్ చేసి ఉండిపోయింది. మరో బైక్ మీద ప్రేమ జంట పరుగులు మొదలయ్యాయి. లైఫ్ is wonderful అన్నాడు ప్రదీప్. ఎక్సలెంట్ అంది స్మిత. ఆఫీసు, సాయంకాలం పికప్లు, షికార్లు, ఐస్ క్రీం పార్లర్లు, కబుర్లు, నవ్వులు, శనాదివారాలు సినిమాలు, శిల్పారామం, మాల్లో ఫోర్ డి మూవీలు. జీవితం ఇంత బాగుంటుందా తనలో అనుకుంటున్నట్టు పైకనేసింది స్మిత. మనం పెళ్లి చేసుకుందాం, ఇంకా బాగుంటుంది అన్నాడు. పెళ్ళా? అదో రకంగా చూసింది. అయినా పెళ్ళంటే బ్యాండ్ మేళాలు తలంబ్రాలేగా, కలిసి బతుకుతున్నప్పుడు అవన్నీ దేనికి అంది. పెళ్లి సాంప్రదాయం, పెళ్లి ఆచారం, పెళ్లి లీగల్ బాండేజ్. ఇప్పటికే బాగా లేట్ అయింది. మనం ఫ్యామిలీ వేలో ఎంటర్ అయ్యే ముందు పెళ్లి చేసుకుంటే సేఫ్. ఎవరికి? మనకే. ఎవరి నుంచి? సమాజం నుంచి. నేను సమాజం కోసం బతకటం లేదు ప్రదీప్, నా కోసం బతుకుతున్నాను. నాకు ఎలా కావాలంటే అలా బతుకుతాను. ప్లీజ్ నన్ను పెళ్ళి పిల్లలు అంటూ బంధించాలని చూడకు. నేనెప్పుడూ స్వేచ్ఛగా ఎగురుతూనే ఉండాలి. సంసారం అనే పంజరంలో నేను బ్రతకలేను. ఆమె మాటలు అర్థమయ్యి అవ్వకుండా, అర్థమైనా జీర్ణం కానట్టు అనిపించింది. అయినా ఆమెను వదులుకోవాలనిపించలేదు. పిచ్చి స్మిత ఇప్పుడు అలాగే అంటుంది. కొన్నాళ్ళయ్యాక తనకి మాత్రం సంసారం పిల్లలు కావాలనిపించదా? తన చుట్టూ ఉన్న వాళ్ళంతా అతనెవరు అంటే ఏమని చెప్పుకోవాలి అన్న ప్రశ్న ఉదయించదా? అప్పుడైనా పెళ్లికి ఒప్పుకోవాల్సిందేగా.
అందాక ఈ ఉంగరం పదిలంగా నా దగ్గరే దాచుకుంటాను. మరికొంతకాలం గడిచింది. ప్రదీప్కి స్మితతో కలిసి బతకటం చాలా బాగుంది. ముందు అనుకున్నట్లు జీవితం చాలా అందంగా ఉంది. కానీ ఎక్కడో ఏదో మూల తప్పు చేస్తున్నానా అనే గిల్టీ కాన్షియస్. పెళ్లి చేసుకుంటే ఇంకా బాగుంటుందని స్మితకి అర్థమయ్యేలా ఎలా చెప్పాలి? అందరిలా ఒక భర్తగా భార్యా పిల్లలతో నిండైన సంసారం ఉండాలి కదా. తను ఇంటికి వచ్చేసరికి స్మిత అందంగా ఎదురు రావటం, పిల్లలు డాడీ అంటూ చుట్టేయటం ఎంత అందంగా ఉంటుంది, ఎంత తీయగా ఉంటుంది. ఆ కోరిక క్రమంగా పెద్దదై స్థిరపడసాగింది. అయితే స్మిత మాత్రం పెళ్లి ప్రస్తావన తీసుకురాగానే ఎందుకంత ఇన్సెక్యూరిటీ నీకు అంటోంది. ఇన్సెక్యూరిటీ కాదు, సాంప్రదాయం బ్రేక్ చేయటం ఇష్టం లేదు. పోనీ ఎంగేజ్మెంట్ చేసుకుందాం అన్నాడు. నవ్వింది. శోభనమయ్యాక ఎంగేజ్మెంట్ ఏమిటి అసహ్యంగా? అది నిజమే అనిపించింది. కానీ లైఫ్లో సెటిల్ అవ్వాలి అనిపిస్తోంది. సెటిల్మెంట్ అంటే పెళ్లి చేసుకోవటం ఒక్కటే కాదు, ఇంకా మంచి ఉద్యోగం రావాలి, మంచి ఫ్లాట్ కొనుక్కోవాలి, బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి, ఇన్నోవా కారు ఉండాలి, ఫిక్స్డ్ డిపాజిట్లు ఉండాలి, అప్పుడే సెటిల్ అయినట్లు అంది. అవన్నీ లేకపోయినా కలిసే బ్రతుకుతున్నాగా, దీనికి లేని అభ్యంతరం పెళ్ళికి దేనికి? నో ప్రదీప్, పెళ్ళికి చాలా కావాలి, కలిసి బతకటానికి అవన్నీ అక్కర్లేదు. మనకి ఒకళ్ళంటే ఒకళ్ళకి ఇష్టం ఉంటే చాలు. అంతేనా? అసంతృప్తిగా చూశాడు. అంతేగా మరి? ప్రేమగా అతని చెంప మీద ముద్దు పెట్టుకుంది. ఓ శుభ సాయంత్రం చెప్పాడు. స్మిత, నీకో శుభవార్త, మనం కొడైకెనాల్కి వెళ్తున్నాం. అవునా? ఎప్పుడు? నెక్స్ట్ వీక్, మాకు అక్కడ వర్క్షాప్ ఉంది. ఓ నైస్, చూడాల్సిన ప్లేస్, తప్పకుండా వెళ్దాం. అతని మనసు ఆనందంతో తుళ్ళిపడింది. మర్చిపోకుండా బట్టలతో పాటు ఉంగరం కూడా తీసి పెట్టెలో పెట్టబోయి ఏదో ఆశతో ప్యాంట్ జేబులో పెట్టుకున్నాడు. ప్రకృతి సౌందర్యానికి పెట్టింది పేరు కొడైకెనాల్. అక్కడ ఆ అందమైన ప్రకృతి పందిరిలో ఈ ఉంగరం ఆమె వేలికి తొడిగి తన సొంతం చేసుకోవాలి అనే ఓ మధురమైన ఊహ అతని అణువణువు పులకింపచేసింది. అనుకున్నట్టే కొడైకెనాల్ వెళ్ళారు. స్టార్ హోటల్లో అకామిడేషన్. సదా మబ్బులతో కప్పేసిన కొండలు, రంగురంగుల పూలు, రోడ్ల పక్కన వరుసగా స్వెట్టర్లు టోపీలు అమ్మే చిన్న చిన్న షాపులు, మంచు కురుస్తున్నట్లుగా పడే జల్లులు, ఎముకలు కొరికే చలి, వెచ్చని ప్రియురాలి కౌగిలి, తనకెంతో ప్రియమైన ఫోటోగ్రఫీ వర్క్షాప్, కనువిందైన కమనీయ దృశ్యాలు. ఎంతో అందంగా మరెంతో అద్భుతంగా ఉన్నా ఎక్కడో ఏదో లోటు, అసంతృప్తి, అంది అందని భావన. ప్రదీప్ మనసంతా కొత్తగా, వింతగా, సందడిగా ఉంది. స్టార్ హోటల్ సూట్లో తెల్లటి మెత్తటి బెడ్ మీద రజాయి కప్పుకుని ల్యాప్టాప్ ఒడిలో పెట్టుకుని అతను వర్క్షాప్లో ఉన్నంతసేపు లాగిన్ అయి ఆఫీస్ పని చేసుకుంటూ మధ్య మధ్య వేడి కాఫీ తాగుతూ ఎంజాయ్ చేస్తోంది స్మిత. సాయంత్రాలు ఆ చల్లని జల్లుల్లో తడుస్తూ, కొండవాలుగా నడుస్తూ, ఉడికించిన పల్లీలు, దోర మామిడి ముక్కలు తింటూ, షికారుగా నడిచి వెళ్తూ ప్రేమ సామ్రాజ్యాన్ని ఏలుతూ గడిపేశారు.
అతని గుండెల్లో అసంతృప్తి ముల్లులా ఆ ఉంగరం గుచ్చుకుంటూనే ఉంది. తన జేబులోంచి ఆమె వేలికి ఉంగరం చేరుకునే శుభక్షణాల కోసం అతని నిరీక్షణ సాగుతూనే ఉంది. మధ్య మధ్య చేత్తో తడిమి చూసుకుంటూ అప్రమత్తంగా ఉన్నాడు. ఆ రోజే అతని వర్క్షాప్ ఆఖరి రోజు. హోటల్ రూమ్ నుంచి బయటికి వెళ్ళి ఏకాంతంగా కొండచాటుగా ఉన్న వానదేవుడు చిరుజల్లులో అక్షతలు చల్లుతుంటే ఆ ఉంగరం ఆమె వేలికి తొడగాలని తహతహలాడుతూ వచ్చాడు. బయటికి వెళదాం ప్రేమగా ఆమె కురులు సవరిస్తూ అన్నాడు. బద్ధకంగా ఉంది, వెచ్చగా పడుకుందాం అంది. ఉంగరం తొడుగుతాను అనబోయాడు. ఆమె రజాయిలో ముడుచుకోవటం చూసి ఆగిపోయాడతను. చెదిరిన జుట్టు, రాత్రి నుంచి మార్చుకొని నైట్ డ్రెస్, బొట్టులేని నుదురు, బోసి మెడ, పచ్చని మొహం నలిగిపోయిన మొగలి పువ్వులా ఉంది. మన ఈ అనుభవం ఎన్నటికీ మర్చిపోని మధురానుభూతిగా మిగలాలని నా కోరిక అన్నాడు. నవ్వింది. ఇలాంటి మధురానుభూతులు ఇంకా చాలా పొందొచ్చు అంది. అందుకే పెళ్లి చేసుకుందాం ఆశగా అన్నాడు. అబ్బా, ఇక్కడ కూడా అదే సోదా. ఆమె మొహం రజాయిలో దాచుకుంది. ఆ మాట గుండెల్లో గుణపంలా దిగింది. నిట్టూర్చాడు. నాకు ఆకలిగా ఉంది, వేడివేడిగా ఏమన్నా తెస్తావా? గోముగా అడిగింది. అలాగే మౌనంగా లేచి బయలుదేరాడు. ఆ రాత్రి నిద్ర పట్టలేదు. తెల్లవారుజామునే లేచి కెమెరా తీసుకుని ఆమె వైపు చూశాడు. గాఢంగా నిద్రపోతోంది. సవ్వడి చేయకుండా తలుపు తెరుచుకుని తిరిగి లాక్ చేసి బయటికి నడిచాడు. సాధారణంగా ఆడపిల్లలే పెళ్ళి పెళ్ళి అంటూ తహతహలాడతారు. కానీ ఇక్కడ పరిస్థితి విరుద్ధంగా ఉంది. ఎందుకిలా? పెళ్ళంటే ఈమెకెందుకింత విముఖత? ఆలోచిస్తుంటే మనసు బాధగా మూలిగింది. అడుగులు బరువుగా పడ్డాయి. ఇలా ఎంతకాలం కొనసాగుతుంది ఈ బంధం? తను కొనసాగించినా తన చుట్టూ ఒక కుటుంబం ఉంది. కుటుంబానికి వ్యతిరేకంగా, సాంప్రదాయానికి విరుద్ధంగా బతికే సాహసం ఆమెలా తనెందుకు చేయలేకపోతున్నాడు? ఆమె మీద అంతులేని ప్రేమ ఉంది. ఆమె కోసం బతకాలనే కోరిక ఉంది. ఆమెతో సహజీవనం అన్నిటికన్నా బాగుంది. కానీ మనసులో ఏమూలో అనుక్షణం గుచ్చుకుంటున్న అపరాధ భావన ఆమెను సమర్థించనీయటం లేదు. మనసులో వేదన కొండల మీద లోయల్లోనూ పరుచుకుంటున్న మంచులా పరుచుకుంటోంది. భుజాన ఉన్న కెమెరాకి పని చెప్పాడు. అప్పటికే చాలామంది లేచి వారి వారి పనుల్లో మునిగిపోతున్నారు. టూరిస్టులు కొందరు అప్పుడే దిగినట్టున్నారు. ప్రకృతి అందాలే కాదు, అక్కడి ప్రజల జీవన విధానం, వారి వృత్తి వ్యాపారాలు అన్నీ వింతగా ప్రత్యేకంగా అనిపిస్తున్నాయి. అన్నిటినీ కెమెరాలో బంధిస్తున్నాడు. ఎర్రటి టోపీ, ఎర్రటి స్వెటర్, ఎర్రని మేజోళ్ళు, చెర్రీ పండు లాంటి పాప రివ్వు రివ్వున పరిగెత్తుకొచ్చి ప్రదీప్ కాళ్ల మీదకి బంతి విసిరేసింది. ఉలిక్కిపడిన ప్రదీప్ బెదురు కళ్లతో చూస్తున్న పాపను చూసి చిరునవ్వు నవ్వాడు. చిరుచీకట్లో పాప కళ్ళు మెరిసిపోతున్నాయి. వంగి బంతి అందుకున్నాడు. చేత్తో బంతి పట్టుకుని చిరునవ్వుతో చూశాడు తీసుకోమన్నట్లు. పాప అలాగే నిలబడిపోయింది. దగ్గరకు రాలేదు. కమాన్ అన్నాడు. పాప చూస్తూ ఉండిపోయింది. ఆషీ! పాతికేళ్ల యువతి పాపలాగే ఎర్రటి స్వెటర్ మఫ్లర్తో వచ్చింది. అతన్ని, అతని చేతిలో బంతిని చూసి చిరునవ్వు నవ్వింది. హాయ్ అని పలకరించింది.
అతను చిరునవ్వుతో హాయ్ అంటూ మీ బేబీనా అని అడిగాడు. ఆమె పాప వైపు ప్రేమగా చూస్తూ అవునన్నట్టు తలూపింది. ఐఎమ్ ప్రదీప్ చేయి చాచాడు. ఐఎమ్ సోనం చేయి కలిపింది. బంతి ఆమె చేతికిచ్చాడు. ఆమె పాపని ఎత్తుకుంది. అతను ఎత్తుగా ఉన్న రోడ్డు మీద నుంచి పల్లం వైపు అడుగులు వేస్తూ అడిగాడు. మీరు కొడైకెనాల్ వాసులా? ఆమె అనుసరిస్తూ చెప్పింది. కాదు, ఢిల్లీ నుంచి వచ్చాను. Just for sight seeing. వాళ్ళ మధ్య సంభాషణ ఇంగ్లీష్లో కొనసాగుతోంది. కొడైకెనాల్ ప్రకృతి అందానికి నిలయం కదా? అవును. I love this place. Darjeeling, Shimla కూడా వెళ్ళాం. ఎన్ని రోజులున్నా తనివి తీరలేదు. ఓ పెద్ద టూర్ వేశారు. మీ వారికి ట్రావెలింగ్ ఇంట్రెస్టా? ఆమె నవ్వింది. ఏ, నాకుండకూడదా అలాంటి ఇంట్రెస్ట్? సారీ, జస్ట్ క్యాజువల్గా అడిగాను. మీ ఇంట్రెస్ట్ని ఆయన గౌరవించి మిమ్మల్ని ఇవన్నీ తిప్పటం గ్రేట్ కదా? ఆయన ఎందుకు తిప్పాలి? నేనే నా కూతుర్ని తిప్పుతున్నాను. ఆమె వైపు చిత్రంగా చూశాడు. ఆ చూపులో అర్థం గ్రహించినట్టు నవ్వింది. I'm single. పాప డాడీ నేను సెపరేట్ అయ్యాం. ఎందుకు? అడగకుండా ఉండలేకపోయాడు. ఆమె నవ్వింది. ముందుకు తూలుతున్నట్లు పడుతున్నాయి అడుగులు. ఎదురుగా పెద్ద అగాధం. దీన్ని సూసైడ్ పాయింట్ అంటారు అని గైడ్ కాబోలు ఏదో చెప్తున్నాడు. టూరిస్టులు ఆ సౌందర్యాన్ని వీక్షిస్తున్నారు. నేను స్వేచ్ఛాజీవిని. నన్ను ఎవరైనా బంధిస్తే నేను బ్రతకలేను. ప్రేయసి భార్యగా మారాక మగవాడికి తన అధికారం గుర్తొస్తుంది. అహంకారం నిద్రలేస్తుంది. ఆధిపత్యం చేయాలనిపిస్తుంది. తన మాట నెగ్గాలన్న పంతంతో భార్య అస్తిత్వాన్ని అణిచేయాలని ప్రయత్నిస్తాడు. కానీ ఆధునిక మహిళ సహించలేదు. నేను ఆధునిక మహిళనే. అందుకే నాలాంటి అమ్మాయిలందరికీ పెళ్లి చేసుకుని బానిసలుగా మారకండి, బతకాలనిపించినంతకాలం కలిసి బతకండి అని సందేశం ఇచ్చే కథలు రాసేస్తూ గడిపేస్తూ. అతను నిర్ఘాంతపోయాడు. ఆమె నవ్వుతూ అంది. ఇప్పుడు పాప నేను ఇద్దరం ఆకాశంలో హాయిగా ఎగిరే పక్షులం. మమ్మల్ని అడ్డగించే సాహసం ఎవరూ చేయలేరు. మా మీద మేము ఎవరికీ ఎలాంటి హక్కులు అధికారాలు ఇవ్వం. మృదువుగా ఉన్నా ఖచ్చితంగా ఉంది ఆమె స్వరం. బాయ్, సీ you అంటూ వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన వైపే నిరుత్తరుడై చూస్తున్న అతని మనసులో అలజడి మొదలైంది. ఇదేనా ఆధునిక మహిళ మనస్తత్వం? ఇంతేనా ఆధునిక జీవితానికి ఈ అమ్మాయిలిచ్చే నిర్వచనం? దీనికి కారణం ఎవరు? మగవాడా? ఆడవాళ్ల మితిమీరిన స్వేచ్ఛాకాంక్ష? తను అలాగే మారతాడా మగవాడిలా? ఒక మామూలు మగవాడిలా? భర్తగా హక్కులు కోరుతూ, ఆధిపత్యం చెలాయిస్తూ, అవకాశం కోసం ఎదురుచూస్తూ. జల్లు పెద్దదైంది. వర్షం ఉధృతంగా మారుతోంది. పరిసరాలన్నీ మసకబారాయి. అంతా చీకటి అలుముకుంది. ఏమీ కనిపించటం లేదు. చలికి కొంకర్లు పోతున్న కుడిచేయి ప్యాంట్ జేబులోకి వెళ్ళింది. గట్టిగా తగిలింది ఉంగరం పెట్టె. అత్యంత భద్రంగా తీశాడు.
ఎర్రటి వెల్వెట్ బట్టతో కవర్ చేసిన చిన్న అట్టపెట్టె తెరిచాడు. చీకట్లో నక్షత్రాల్లా మినుకు మినుకుమని మెరిశాయి కెంపులు. రెక్కలు చాచుకున్న పక్షి ఆకారం. ఆ ఆకారానికి జీవం వస్తున్నట్లు అనిపించింది. అతని కళ్ళు ఆ ఉంగరం వైపు తదేకంగా చూస్తూ ఉండిపోయాయి. కొన్ని క్షణాలు గడిచాయి. జనం బాగా పలచబడ్డారు. తనలాంటి ఒకళ్ళో ఇద్దరో అతి జాగ్రత్తగా నడుస్తున్నారు. అతని కుడిచేయి కొద్దిగా పైకి లేచింది. అట్టపెట్టెతో సహా ఉంగరం అగాధంలోకి జారిపోయింది. అతను నిశ్శబ్దంగా వెనక్కి హోటల్ వైపు బరువుగా అడుగులు వేశాడు. అతని కంటి నుంచి జారిన కన్నీటి బొట్లు వర్షం నీటిలో కలిసిపోయాయి.